అన్ని సిస్టమేటిక్గా చేస్తున్నారు, మంచిగా అనిపిస్తుంది. మేము ఈ గుడికి మా చిన్నతనం నుంచి వస్తున్నాము ప్రతిరోజు.
మేము డైలీ వస్తామండి. మాది ఇక్కడే వరంగల్. డైలీ వస్తాము. రోజు శరన్నవరాత్రులు బాగా జరుగుతాయి ఇక్కడ. మొత్తం వరంగల్ ఉన్న ప్రజలందరూ ఇక్కడికే వస్తారు.
నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చాను. నవరాత్రులు గురించే వచ్చాను అక్కడికి. ఎవ్రీ డే దర్శనం చేసుకుంటున్నాను. చాలా బాగా ఆర్గనైజ్డ్గా పబ్లిక్ని బాగా ఈజీగా ఎవరికి ఇబ్బంది కాకుండా పంపిస్తున్నారు. నేను హారతి కూడా అటెండ్ అయ్యాను ఒకరోజు. చాలా బాగా అనిపించింది. అమ్మవారి డెకరేషన్ కానీ, ఇక్కడికి వచ్చినప్పుడు ఫీలింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి.
భద్రకాళి శరణం మమ. శరన్నవరాత్రి మహోత్సవములు శ్రీ భద్రకాళి అమ్మవారి నవరాత్రులు ఈరోజు ఐదవ రోజుకు చేరుకున్నవి. ఈనాడు లలితా పంచమి. ఏ దేవాలయంలో అయినా సరే ఇవాళ లలితా పంచమి, రాజరాజేశ్వరి త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని ఆరాధిస్తారు.
అమ్మవారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్భూత. భండాసురుని రాక్షసుడు ముల్లోకాలను స్వాధీనం చేసుకుని యజ్ఞయాగాదులు ఏ కార్యక్రమాలు జరపకుండా మొత్తము రాక్షసత్వాన్ని కురిపిస్తున్న సమయంలో అందరూ దేవతలు ఆ పరమేశ్వరుని ప్రార్థించగా పరమేశ్వరుడు అంటాడు, రే వాడు బ్రహ్మ తపస్సు పొందినవాడు, నేను సంహరించాలి అంటే కుదరదు, ఆ ఆది పరాశక్తిని అందరూ ప్రార్థిద్దాము అనగా అందరూ వెళ్ళి ఆది పరాశక్తిని ప్రార్థించగా అమ్మవారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అగ్నిలో నుంచి లలితా త్రిపుర సుందరిని అమ్మవారు ఉద్భవింపజేసి భండాసురుని సంహరించమని ఆదేశించి ఆ జగన్మాత శివ కామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ, మరి నేను ఉండాలంటే నాకు కామేశ్వరుడు ఆ శంకరుడు ఉండాలి అనగానే ఆ కామేశ్వరుని చేత వెళ్ళి ఆ జగన్మాత ఆ రాక్షసు సంహరించడం ద్వారా 33 కోట్ల మంది దేవతలు అందరూ సంతోషపడతారు. లలితా స్వరూపిణి అయిన అమ్మవారిని చూడగానే ఆనందపడతారు. అప్పుడే అనుకుంటారు, అమ్మా నీవు త్రిపుర సుందరి, ఈ మూడు లోకాలను రక్షించింది నీవే, నీవే జగన్మాత, నీవే సర్వాంతర్యామి అని దేవతలందరూ కూడా ఆ అమ్మవారిని లలితాదేవిని ఆరాధిస్తారు. ఎవరైతే లలితాదేవి అమ్మవారిని బాగా ఆరాధిస్తారో శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక శ్రీచక్రము పైన శివకామేశ్వరిగా లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారు 30 చతుషష్టి కోటి యోగిని ఘన సేవిత 64 కోట్ల దేవతలతో పూజింపబడుతూ ఆ దేవి జగన్మాత మణిద్వీపమందు ఎప్పుడూ కూడా సుఖశాంతులను ఇస్తూ ప్రజలను, ఇటు మానవులను అటు దేవతలను ఆరాధించిన ప్రతి వ్యక్తిని లలితాదేవి తన కన్ను సైగలతోటే వారికి మంచి చేస్తుంది. ఆ కనుక లలితా సహస్రనామాలు ఈనాడు ఎవరైతే శ్రద్ధగా విన్నా ఉచ్చరించినా ఈ యొక్క లలితాదేవి అనుగ్రహం అందరికీ కలుగుతుంది. లలితాదేవి అనుగ్రహం కలిగినదంటే అష్టైశ్వర్యాలు మన వశమవుతాయి, ఆయుర ఆరోగ్యాలు మన వశమవుతాయి, మనలో ఉన్న కామ క్రోధ లోభ మద మాత్సర్యాలన్నీ కూడా నశిస్తాయి. సత్వ రజస్తమో గుణములు, మూడు గుణములు అమ్మవారు మనలో నుంచి సత్వగుణాన్ని ప్రసాదిస్తుంది. కనుక లలితాదేవిని మించిన దైవమే లేదు. కాబట్టి అందరూ సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అమ్మవారికి పరిచారకులుగా ఇటు లక్ష్మీదేవి అటు సరస్వతీదేవి వింజామరలు పట్టుకొని ఎప్పుడు కూడా లలితాదేవిని బాగా ఆరాధిస్తుంటారు. కనుక మనమే దేవతలే లలితాదేవిని ఆరాధించినారు. మనం కనుక అమ్మవారిని దర్శిస్తే చాలు, లలితాదేవిని నమస్కరిస్తే చాలు, అమ్మవారి తిలకం ధరిస్తే చాలు, ఆ అమ్మ మనల్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అటువంటి చక్కని తల్లి లలితాదేవి. భద్రకాళి శరణం మమ.